Hi friends, welcome back to Revathi vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల మా ఛానల్ అయితే మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ అయితే వీడియో వంట అయితే కాదండోయ్. చూడండి, లెమన్తో, అదే ఇది స్ప్రైట్ బాటిల్, స్ప్రైట్ లానే ఉంది కానీ ఇది లెమన్ ఫ్లేవర్తో ఏదో ఉంది. ఇదైతే దీంతో అయితే క్లీన్ చేస్తున్నా అండి. ఇప్పుడు దోశ ప్యాన్ అయితే ఇలా జిడ్డు పట్టింది, నల్లగా అయిందండి. యూట్యూబ్లో అయితే చూశాను. ఇంకా చూడండి, ఈ బ్లాక్ అంతా పోతుందని ఎంతవరకు నిజమో అయితే మీకైతే ఇప్పుడు చూపిస్తానండి. ఎంతవరకు అయితే క్లీన్ అవుతుందో, జిడ్డు అయితే వదులుతుందో లేదో చూసేద్దాము. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మనం తీసుకున్న స్ప్రైట్ లాంటిది అన్న కదా, లెమన్ ఫ్లేవర్ ఉంది ఇది. ఇదైతే ఫస్ట్ కొద్దిగా ఒక గిన్నెలో అయితే వేసేసుకోవాలి. ఇలా చూడండి, ఇక్కడైతే వేసేసుకున్నాను. కొద్దిగా సాల్ట్, బురుగు బురుగు బుడగలైతే వచ్చేస్తున్నాయి. ఇప్పుడు అలానే ఒక స్పూన్ అంతా బేకింగ్ సోడా అండి, వంట సోడా అంటారు కదా, మనం దోశలో అలా వేసుకుంటాం కదా అది. ఇది వేసి బాగా కలపాలి, బాగా కలపాలి, మొత్తం మిక్స్ అవ్వాలి. మొత్తం సాల్ట్ మరీను సోడా మొత్తం అయితే మిక్స్ అవ్వాలి కదా. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయి, క్లీనింగ్ టిప్స్ ఉన్నాయి. చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి. చూడండి, ఇలా మొత్తం అయితే కరిగిపోయింది. చూడండి, వైట్ వైట్గానే ఉంది. ఇందులో కొద్దిగా సర్ఫ్ అయితే వేయాలి. చూడండి, ఒక స్పూను సర్ఫ్ కూడా వేసేస్తున్నాను. అలానే ఇక్కడైతే వేసి బాగా కలపాలి అండి. ఇలా బాగా కలిపాక ఇప్పుడు ఈ పేస్ట్ని, ఈ వాటర్ ఉన్నాయి కదా, ఈ ఇదంతా కలిపిన మిశ్రమాన్ని ప్యాన్కి అయితే మొత్తం పట్టించి పెట్టాలి. ఈ బాటిల్లోనే ఇప్పుడు ఇదంతా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, బాటిల్లో అయితే వేసేసాను. ఇప్పుడు మొత్తం మొత్తం ఇలా ఒకసారి మొత్తం కదిపేసుకుంటే చూడండి మొత్తం. చూడండి, బాటిల్ మూతకైతే ఒక బొక్క అయితే పెట్టేద్దాము చిన్నగా.
హోల్ అయితే చేసుకొని క్యాప్ ఇలా పెట్టేసి చేసాం కదా, ఇది మొత్తం బాగా కలిసి ఉంటుంది. ఇప్పుడు ప్యాన్ మీద అయితే ఇలా వేసేసుకోవాలి. ఎక్కడైతే జిడ్డు జిడ్డు ఉందో మొత్తం అయితే సర్ఫ్ మొత్తం సాల్ట్ ఇవన్నీ పోయి ఇక్కడ జిడ్డు అంతా క్లీన్ అవుతుందని అనుకుంటున్నాము. ఎంత పర్సెంట్ అయితే వెళ్తుందో ఇప్పుడైతే చూడాలి. వేయాలి, కొద్దిసేపు ఇలానే ఉంచాలి. వేసుకోవాలి కదా, ఇలా వేసేసుకుందాం. వే చూడండి, ఇలా అంతా ఇలా అంతా వేసేసుకొని కొద్దిసేపు ఒక టెన్ మినిట్స్ అలా ఉంచాలండి. ఉంచితే దీనిలో ఉండే మనం వేసిన మిక్చర్ మొత్తం ఇక్కడ ప్యాన్కి అయితే పట్టేస్తుంది. ఇప్పుడు ఇది ఈ జిడ్డు ఎంతైతే పోతుందో అయితే చూసేద్దాం. స్క్రబ్బర్ సహాయంతో మొత్తం అయితే క్లీన్ అయితే చేసేసుకున్నామండి. చూడండి, మొత్తం ఇప్పుడైతే వేసేసాం కదా. చూడండి, ముందు వెనక మొత్తం అయితే ఇక్కడ కొద్ది కొద్దిగా అయితే వెళ్తా ఉంది చూడండి. ఇగో బ్లాక్ కలర్గా పెన్నంకుండే జిడ్డు. చూడండి, కొద్దిగా అయితే కొద్ది కొద్దిగా వెళ్తూ ఉంది, అంత ఇంప్రూవ్మెంట్ అయితే లేదు చూడండి. ఇక్కడ ఉండే క్లీన్ క్లీన్ ఇక్కడ బ్లాక్ కలర్ ఉండేదంతా జిడ్డు అయితే పోయింది. ఈ బ్లాక్ కలర్ అయితే అలానే ఉందండి. చూడండి, లైట్గా అయితే పోతా ఉంది. ఇప్పుడైతే కడిగి అయితే ఒకసారి చూసేద్దాము. చూడండి, ఇలా అయితే క్లీన్ చేసాము. చూడండి, ఇలా అయితే క్లీన్ చేసాం కదా. జిడ్డు అయితే వదిలింది కానీ వైట్గా అయితే కాలేదు. చూడండి చూడండి మొత్తం ఇక్కడైతే జిడ్డు అయితే వదిలింది కానీ ఇక్కడ ఇక్కడ ఇంకా ఉంది. ఇదైతే ఫెయిల్ అయిందండి. కాబట్టి యూట్యూబ్లో చూసి అయితే చేశాను. ఒక్కొక్కసారి ఫెయిల్ కూడా అవుతుంటాయి.
చూడండి ఇలా అయింది. చూడండి, అదే ప్యాన్ని కొద్దిగా Colgate పౌడర్తో అయితే చూద్దాం అనుకుంటున్నాను. Colgate పౌడర్తో కూడా క్లీన్ అవుతుందని విన్నానండి. ఇప్పుడైతే Colgate పౌడర్ అంతా వేసేసి ఇలా బాగా రుద్దాను చూడండి. అలానే వెనక భాగం కూడా మొత్తం చూడండి ఇలా అయితే వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే పెడుతున్నా అండి, చూద్దామనేసి. Colgate పౌడర్తో అయితే క్లీన్ అవుతుందని ట్రై చేస్తున్నా. ఒక టెన్ మినిట్స్ అయితే ఇలానే ఉంచానండి. ఇప్పుడైతే దీన్ని క్లీన్ చేసేసుకున్నాము. వెండి సామాన్లు ఏవైనా ఉంటే అవి కూడా కో Colgate పౌడర్తో రుద్దితే తలతల మెరుస్తాయండి, చాలా బాగుంటాయి కూడా. Easy process. చూడండి, ఇప్పుడైతే ఇది క్లీన్ చేసేసుకున్నాము. చూడండి, ఇంకొకసారి ఇలానే తిక్కితే ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉందేమో చూసేద్దాం. చూడండి, బ్లాక్గా డర్టీ డర్టీగా వచ్చేస్తూ ఉంది మొత్తం అయితే. ఇట్లా ఉండే జిడ్డు బ్లాక్ కలర్లా ఉంటుంది కదా ఇదంతా. చూడండి, కొద్ది కొద్దిగా క్లీన్ అయితే అవుతుంది. ఎంత బ్లాక్గా నురుగంతా వచ్చేసింది జిడ్డు జిడ్డు. చూడండి, ఇక్కడ వెనక సైడ్ కూడా Colgate పౌడర్తో అయితే ఇది సక్సెస్ అవుతుందండి. ఇంప్రూవ్మెంట్ అయితే ఉంది. స్ప్రైట్ దాంతో లెమన్ ఫ్లేవర్తో ఉండే దాంతో కాలేదు. ఇప్పుడైతే ఈ Colgate పౌడర్తోనే అవుతా ఉంది చూడండి. చూడండి, మొత్తం జిడ్డు అయితే పోయింది, ఇక్కడ లైట్గా వచ్చేస్తుంది. అలానే వెనక భాగం చూడండి, మొత్తం క్లీన్ అయితే అయ్యింది. చూడండి, మొత్తం బ్లాక్ కలర్గా. మా పాప అయితే ఐడియా ఇచ్చిందండి, అమ్మ ఒకసారి ఒకసారి Colgate పౌడర్తో అయితే ట్రై చేద్దామమ్మా అన్నది. ఒకసారి చూద్దాంలే అని ట్రై చేసామండి. ఇలా అయితే తలతల మెరుస్తుంది ఇప్పుడు ప్యాన్ అయితే. చూడండి, ప్యాన్ అయితే ఇలా క్లీన్ అయిపోయింది. చూడండి, మా పాప అయితే ఐడియా ఇచ్చింది Colgate పౌడర్తో అయితే ఒకసారి చూద్దామమ్మా అని. ఇదైతే Colgate పౌడర్తో అయితే మొత్తం వేసాను. చూడండి, కొద్ది కొద్దిగా పోయింది. ఇక్కడ చూడండి, మొత్తం అయితే క్లీన్ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి Colgate పౌడర్తో. వెండి సామాన్లు సిల్వర్వి ఉంటాయి కదండి ఇంట్లో, అవి కూడా Colgate పౌడర్తో తిక్కితే చాలా వైట్గా అవుతాయి, తలతల మెరుస్తాయి కూడా అండి. Bye friends.